హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ నేను షెల్ఫ్ చూపిస్తున్నాను కదా, ఇవి బట్టల షెల్ఫ్లు అనమాట. ఎక్కడి అక్కడ ఉన్నాయి బట్టలు, ఒకటి తీస్తే ఒకటి పడుతుందని ఈ షెల్ఫ్లను క్లీన్ చేయాలి అనుకున్నాను. అయితే టైం పెట్టుకొని ఈ టైం వరకు కంప్లీట్ చేయాలన్న టార్గెట్గా పెట్టుకున్నాను. ఇక్కడ లెవెన్ థర్టీ అవుతుంది, మధ్యాహ్నం వరకు కంప్లీట్ చేయాలి అనుకున్నాను. ఎంతవరకు అవుతుందో చూద్దాము. నేనైతే పాకెట్ ఎఫ్ఎంలో స్టోరీస్ పెట్టుకొని వర్క్ చేస్తున్నాను. అట్లా ఎవరైనా తోడుగా ఉంటే మా మాట్లాడుకుంటూ వర్క్ చేసేవాళ్ళము. ఇప్పుడైతే మనకు అట్లాంటి ఫెసిలిటీస్ ఏం లేవు కదా. ఇట్లా సాంగ్స్ పెట్టుకుంటూనో లేదంటే స్టోరీస్ పెట్టుకుంటూనో వర్క్ చేస్తాము. చాలామంది నేను చాలా వీడియోస్లలో చూసాను, చాలామందిని పర్సనల్గా కూడా చూసాను, పాటలు పెట్టుకుంటూ పనులు చేస్తుంటారు కదా. నేనైతే పాటలు ఎక్కువగా వినను, కానీ ఇట్లాంటి స్టోరీస్ కానీ కొరియన్ మూవీస్వి స్టోరీస్ ఉంటాయి కదా, స్టోరీస్ కానీ పాకెట్ ఎఫ్ఎం స్టోరీస్ కానీ ఇట్లా ఏమన్నా పెట్టుకొని అప్పుడు వర్క్ చేస్తాను. నాకు ఆ స్టోరీస్ వినుకుంటూ వర్క్ చేస్తే నేను ఎంత చేశానన్నది నాకేం అలసట అనిపించదు అనమాట, బోర్ కూడా రాదు. నా కాన్సన్ట్రేషన్ మొత్తం స్టోరీస్ పైన ఉంటుంది, నా చేతులు మాత్రం పని పైన చేస్తుంటాయి కదా, అట్లా అనిపిస్తుంది అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అట్లా ఎంత వర్క్ చేయొచ్చు అలా అనిపిస్తుంది. నాకైతే ఇష్టం లేని పని ఏదన్నా ఉంది అంటే అది బట్టలు మడతేయడమేనండి. నాకు అస్సలు ఇష్టం ఉండదు ఆ పని, ఎప్పుడెప్పుడు తప్పించుకోవాలని చూస్తుంటాను. కాకపోతే హౌస్ వైఫ్స్కి ఎక్కడ తప్పుతుంది చెప్పండి, కంపల్సరీగా చేయాల్సిందే కదా. అందుకని ఇక్కడ నేను కూడా ఈ బట్టలన్నీ మడత పెట్టి ఆర్గనైజ్గా ఆర్గనైజ్గా చేయాలనుకుంటున్నాను. డైలీ వేర్ శారీస్ ఒక సైడు, డ్రెస్సెస్ ఒక సైడు, లెగ్గిన్స్ టాప్స్ ఒక సైడు అట్లా పెట్టాలనుకుంటున్నాను. ఈ మామూలుగా అయితే బాగానే మడత వేస్తాము, కాకపోతే అన్నీ క్లమ్జీ అయిపోయాయి అనమాట. లెగ్గిన్స్ మధ్యలో డ్రెస్సెస్, టాప్స్ ఇట్లా మధ్య మధ్యలో వస్తున్నాయి. ఒకటి పిక్ చేసుకోవాల్సింది ఇంకొకటి పిక్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. చున్నీలు సరిగా కనిపించట్లేదు, అట్లా అవుతుంది. కాబట్టి సరిగ్గా ఆర్గనైజ్ చేస్తే ఒకటి ఏది కావాలంటే అదే వేసుకోవచ్చు కదా అన్నట్టు ఈరోజైతే ఈ వర్క్ పెట్టుకున్నాను. ఇట్లా పెండింగ్ వర్క్స్ ఏమన్నా ఉంటే అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, అది కూడా అయిపోతుంది కదా వర్క్. అట్లా ఆ షెల్ఫ్లను చూస్తేనే భయం వేస్తుంది ఎంతవరకు అయిపోతుందా అన్నట్టు. అందులో మ్యాక్సిమం అయితే ఎక్కువగా చెత్త ఏమీ లేదండి. ఏమన్నా మనం వాడని డ్రెస్సులు కానీ అవి ఉంటాయి, అవి అయితే పడేసేవి కాదు. కాకపోతే కవర్స్ ఎక్కువగా ఉన్నాయండి. మనము షాపింగ్కి వెళ్ళి తీసుకొస్తాం కదా కవర్లు, అందులోంచి శారీస్ తీస్తాము, కవర్ అట్లాగే ఉండిపోతుంది అనమాట. ఆ కవర్ను నీట్గా మడతేయాలి కదా, అట్లా మడతేయలేను, అందుకనే అదంతా చెత్తరాక పేరుకుపోయింది అనమాట. అందులో మ్యాక్సిమం కవర్లే ఉంటాయి. మామూలుగా పాత బట్టలు ఏమన్నా ఉంటాయి కదండి, అయితే అవి వాటినైతే నేను ఎప్పుడు పారేయను. మా దగ్గరికి అనాథాశ్రమంది ఆటో వస్తుంది, వాళ్ళకు డొనేట్ చేస్తాను. మనం వాడకపోయినా వాళ్ళైనా వాడతారు కదా, అట్లా అనిపిస్తుంది అనమాట. మామూలుగా చినిగిపోయినవి ఏమన్నా ఉన్నాయనుకోండి మసిగుడ్డల కింద చేస్తాను, కానీ ఒక్క బట్ట కూడా పాడేయను. నేను ఎందుకో దా యూజ్ చేస్తాను కంపల్సరీగా, అవి మొత్తం పాడైపోయేంత వరకు యూజ్ చేస్తాను. కానీ కొత్త కొత్తగా ఉన్నప్పుడు పాడేసే అలవాటు అయితే నాకు లేదు, ఏదో ఒక రకంగా యూజ్ చేస్తాను.
నాలాగా చాలా మంది ఇట్లాగే యూజ్ చేస్తారు. కా కనీసం మసిగుడ్డలకైనా యూజ్ చేస్తారు. అట్లా నేను కూడా యూజ్ చేస్తాను. ఇక్కడ కవర్లన్నీ మడతేస్తున్నాను. ఎప్పటికైనా వస్తుంది కదా అట్లా. ఇక్కడ ఎవరో గిఫ్ట్ ఇచ్చారు, అది కూడా అందులోనే ఉండిపోతే తీసాను. లాస్ట్కి అయితే ఫైనల్ లుక్ ఇట్లా వచ్చింది. మనం చేసే పని మంచిగా అనిపించింది అనుకోండి, మనకి హ్యాపీగా అనిపిస్తుంది కదా, వర్తే అనిపిస్తుంది కదా. నేను టూ అవర్స్ కష్టపడి ఇంత బాగా ఆర్గనైజ్ చేశాను కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. టైం అయితే వన్ ఓ క్లాక్ కూడా అవ్వట్లేదు, ఇంకా తక్కువే ఉంది. నాకైతే హ్యాపీగా ఉంది. Thanks.